క్యాంటీన్ సూపర్ 6 కాదు, కానీ అది చేశారు.
కాదు. కాదు. అది మామూలుగానే. హ్మ్. హ్మ్.
అన్నీ ఒకేసారి చేసేస్తే సోమరిపోతులు అయిపోతారు, లేదా ప్రజలకి తర్వాత ఆ ఇంపార్టెన్స్ తెలియదు అని Chandrababu style of functioning.
హుహు. హ్మ్.
Jaganmohan Reddy మొత్తం ఫస్ట్ నుంచి ఇచ్చాడు కదా, మొదటి ఏడాది నుంచి ఇచ్చాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి jagan గెలిపించారా జనం?
హ్మ్.
చీప్ అమ్మన్నారు.
అంటే ఒకేసారి ఇచ్చేయడం గూడా జనాలకి నొప్పి తెలిసేలా చేసి ఇవ్వడం వేరు. ఒకేసారి తెచ్చి చేతిలో పెట్టాడు.
ఒకేసారి ఇవ్వడం కాదు కదా, 5 ఏళ్ళు ఇచ్చాడు అతను.
అదే jagan చేసింది. అదే అండి. అవును. అహా! పథకాలు నవరత్నాలు ఇమ్మీడియేట్‌గా అమలు చేసాడాయన. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత పెద్ద గ్యాప్ లేదు.
చెప్పిన హామీ అది కదా, 5 ఏళ్ళు ఇస్తానన్నాడు కాబట్టి ఇచ్చాడు అతను.
అవును. అదే అంటున్నా. హ్మ్. అవును.
4 ఏళ్ళు ఇస్తానన్నది కూడా 5 ఏళ్ళు ఇచ్చినటువంటి సందర్భం ఉంది.
అదే అంటున్నాను. హ్మ్.
అతను చెప్పింది చేశాడు.
హ్మ్.
ఇక్కడ అలా కాదు, అలా చేసిన వాడినే ఓడగొట్టినప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారి ఆలోచన ఎట్లుంటుంది అంటే, నాకు అర్థమైనంత వరకు సంక్షేమ పథకాలు కావాలని మనకు ఓట్లేసిన వాళ్ళు, అంటే ఎవరైతే సంక్షేమ పథకాలు పొందే వాళ్ళల్లో 1,70,00,000 అనుకుందాం, 1,40,00,000 అనుకుంటే ఈ 1,40,00,000లో 1,30,00,000 మంది అతనికే వేశారు ఓట్లు.
హ్మ్. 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 అవును.
మిగతా వాళ్ళల్లో అత్యధికులు సంక్షేమ పథకాలు వద్దనుకుంటున్నారు.
హ్మ్. అంటే తీసుకున్న వాళ్ళు కూడా వద్దనుకున్నారు. మొన్నటి వరకు jagan హయాంలో తీసుకున్నారు.
తీసుకున్నోళ్ళు కాదు, దక్కని వాళ్ళు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వద్దనుకున్నారు.
దక్కని వాళ్ళు. హ్మ్. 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 అవును.
చంద్రబాబు వస్తే ఇవ్వడనినే వాళ్ళు ఓటేశారు.
అది ఇవ్వకూడదనే. హ్మ్.
తనకు ఓటేసిన వాళ్ళ కోరిక నెరవేరుస్తున్నారు ఆయన.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ దశల వారీగా ఏదో అవసరమైనప్పుడు పడేయాలి కానీ మొత్తం తీసుకెళ్ళి కూర్చోబెట్టి మేపకూడదు.
హ్మ్.